అయ్యా, మీరు ఈరోజు పబ్లిసిటీ కోసం వచ్చారా, లేదంటే ఈ జిల్లా ప్రజల సమస్యల పరిష్కారానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం తీసుకురావాలా, ఈ జిల్లా ప్రజలకు ఎట్లా న్యాయం చేయాలా అని చెప్పి ఆలోచన చేయడం కోసం వచ్చారా, కేవలం పబ్లిసిటీ కోసం వచ్చారా? తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంది అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు కూడా గ్రామాల్లో మౌలిక సదుపాయాలు లేక, ఈ రోజు కూడా రైతన్నలకు అకాల వర్షాలతో ఈ రోజు పంట అంతా తీవ్రంగా నష్టపోతా అంటే ఏ ఒక్క రైతన్న కూడా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు ఈరోజు ఏ ఒక్క రైతన్నని పరామర్శించి ఓదార్చినటువంటి చరిత్ర మీకుంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. లేదు, కనీసం కింద పైన కేంద్రంలో రాష్ట్రంలో మీరే ఉన్నారు కదా, మరి ఈ రైతన్నలకు నష్టపోయినటువంటి వాళ్ళకి ఎక్కడైనా హెక్టారుకో లేకపోతే ఎకరానికో ఇదిగో ఇంత ఆర్థిక మొత్తం మేము సాయం చేస్తాం, ఈ రైతన్న కుటుంబాల్ని మేము నిలబెడతామని చెప్పి ఎక్కడైనా ఒక్క కుటుంబానికి మీరు అండాదండాగా నిలబడినటువంటి చరిత్ర మీకుంది అని చెప్పి అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉపాధి హామీ కూలీలకు పనులు లేక ఈరోజు ఉపాధి హామీ కూలీలకు వెళ్తా ఉంటే రైతు కూలీలకు ఈ రోజు కూడా వాళ్లకు వేతనాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. దీని మీద మీరు మాట్లాడగలుగుతారా?